సొంత మండలాల్లో, సొంత మండలాల్లో స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాతనే, స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాతనే జీవో నెంబర్ 5ను సొంత మండలాల్లో ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాతనే జీవో నెంబర్ 5ను వెంటనే, జీవో నెంబర్ 5ను వెంటనే సొంత మండలాల్లో, సొంత మండలాల్లో బదిలీలు స్పష్టమైన. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఈరోజు వినతి పత్రాలు సమర్పించే కార్యక్రమాన్ని చేపట్టాం. అందులోని భాగంగానే మాకు ఏదైతే రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు స్పష్టమైనటువంటి ప్రమోషన్ ఛానల్ కల్పించిన తర్వాత మాత్రమే ఈ బదిలీలు, రేషనలైజేషన్ ప్రక్రియ చేపట్టాలని ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. అలాగే మాకు రావాల్సినటువంటి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లను కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మరియు ఏదైతే జీవో నెంబర్ 5 ఉన్నదో, సొంత మండలాల్లో కాకుండా వేరే మండలాల్లో విధులు నిర్వహించాలనే నిబంధన ఉన్నదో దాన్ని వెంటనే సవరించాలని ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరియు స్పష్టమైనటువంటి ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే మరియు ఇంకోటి ఏంటంటే, ఈ మిగులు ఉద్యోగులు రేషనలైజేషన్ చేపట్టిన తర్వాత ఈ మిగులు ఉద్యోగుల్ని ఏ శాఖలోకి పంపుతారనేది స్పష్టమైన క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాల్సిందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి అంశాల పట్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నినాదాలు అలాగే రిప్రజెంటేషన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు చేయాల్సినటువంటి ఈ రావాల్సినటువంటి ఇంక్రిమెంట్ని అలాగే మాకు అందించాల్సినటువంటి ప్రమోషన్ ఛానల్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you, thank you so much.